నరం చిట్లిపోయి వచ్చే హెమరేజ్ అనేటటువంటిది కొంతమందిలో చాలా తీవ్రంగా వస్తుంది. ఆ తీవ్రంగా రావడం అనేది ప్రాణాంతకంలా కూడా అవ్వచ్చు. ఈ రెండింటికి డిఫరెన్సెస్ అవి. మీరు ఇమ్మీడియట్గా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి అంటే, పేషెంట్ యొక్క కంప్లైంట్ని బట్టి, అతని యొక్క లక్షణాలను బట్టి నియర్ బై మీకు ఉన్నటువంటి ఒక న్యూరాలజీ సెంటర్కి ఇమ్మీడియట్గా తీసుకెళ్ళాలి. అలాగే స్కాన్ కూడా వెంటనే తీస్తేనే మనకి అది ఏ టైపు అనేది తెలుస్తుంది. దాని ప్రకారంగా మనం ట్రీట్మెంటు ఇవ్వడం అనేది జరుగుతుంది. చాలా ఇంపార్టెంట్ ముఖ్యమైనటువంటి ఒక పని మీరు చేయకూడని పని ఏంటి ఏంటంటే, వాళ్ళకి మంచినీళ్ళు నోటి ద్వారా ఇవ్వటం కానీ, లేదు ఏదైనా తినిపించడం కానీ అస్సలు చేయకూడదండి. ఎందుకని అంటే, ఎప్పుడైతే మనకి శరీరంలో ఒక భాగం అనేది చచ్చిపడిపోతూ ఉంటుందో ఆటోమేటిక్గా స్వరపేటికలో కూడా అదే పార్టు అదే సైడు కొంచెం వీక్ అయిపోద్ది. అది తెలుసుకోకుండా చాలామంది వాళ్ళకి దాహం వేస్తున్నాను అనగానే మంచినీళ్ళు ఇవ్వటం, లేదు కొంచెం లేట్ అవుతుంది హాస్పిటల్కి, లేదు స్కాన్లకి వెళ్ళటం లేట్ అవుతుందని ఏదైనా తినిపించడం చేస్తే ఒక డ్రాప్ ఆఫ్ వాటర్ కానీ ఒక చిన్న ఫుడ్ పార్టికల్ కానీ ఊపిరితిత్తులో వెళ్తే అది చాలా ప్రమాదకరమైనటువంటి ఆస్పిరేషన్ న్యూమోనియాకి దారితీస్తుంది. సో కాబట్టి నోటి ద్వారా అసలు ఏమి ఇవ్వకూడదు.